ఇల్లందు క్యాంప్ కార్యాలయంలో మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా కోరం లక్ష్మి, డాక్టర్ శారద పాల్గొని మహిళలకు శాలువాలతో సన్మానించి మాట్లాడుతూ, మన దేశంలో పురాణాల నుండే మహిళలు పలు సందర్భాల్లో తమ శక్తి ఎత్తున ప్రదర్శిస్తూనే వస్తూ మహిళా శక్తిని ప్రపంచానికి చాటుతున్నారన్నారు. ఇందిరాగాంధీ, సరోజినీ నాయుడు, సోనియా గాంధీ లాంటి వారు రాజకీయ రంగంలో రాణించిన వారే ఉన్నారన్నారు. ప్రపంచానికి మన దేశ మహిళా శక్తిని చాటిన ఘనత ఇందిరాగాంధీకి దక్కింది అని, పార్టీ కోసం ఇప్పటివరకు శ్రమిస్తూ సోనియా గాంధీ తన ప్రత్యేకతను నిలుపుకుంటూ వస్తున్నారని అన్నారు. ప్రత్యేక అతిథి శారద మాట్లాడుతూ, ఆడపిల్ల పుట్టింది అంటే ఆందోళన చెందే పరిస్థితి నుంచి మహిళల ప్రత్యేకతలను ఒక ప్రత్యేక దినోత్సవంగా ప్రపంచం మొత్తం జరుపుకునే పరిస్థితి రావడం మహిళల స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని తెలియజేస్తుందన్నారు.
కానీ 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 కానీ
వినాన్న.
కట్ చేసి పీసు ఝాన్సీ
ఉంచు ఉంచు మేడం, మీరు కూర్చోండి.
శంకర్ గారికి, సైదమియా గారికి ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞత.
ఓకే, అందరూ ఒకటే.
సెకండ్ భారతి గారు. Third place M Nirmala. చప్పట్లు కొట్టాలా? చప్పట్లు. తగ్గ ఫోర్ సెకండ్ ప్లేస్ ఇప్పుడు ఇచ్చేది. తగ్గ ఫోర్ సెకండ్ ప్లేస్ కవిత.
మీ అందరికీ కంగ్రాచులేషన్స్. ఇప్పుడు తగ్గపూర్ ఫస్ట్ ప్లేస్ వచ్చినటువంటి కబడ్డీ టీం. నెక్స్ట్ కబడ్డీ.
అన్న, ఒక్క నిమిషం ఆగండి.
నేను చదివిన వాళ్ళకి ఇవ్వండి. పద్మ, శారద. ఇప్పుడు చివరిగా మనందరికీ ఉదయం లేవగానే తాజా వార్తలతో మనందరినీ దర్శిస్తున్నటువంటి ఇద్దరు మహిళలు కూడా మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా సన్మానించుకుంటా ఉన్నాం. వీళ్ళు భవిష్యత్తులో కూడా మంచి మంచి ఏదైతే వెనుకబడినటువంటి ప్రజలు కానీ, ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పథకాలను కానీ ముందుకు తీసుకురావాలా. దయచేసి అమ్మగారు వేదిక రావాలి, ముందు రావాలి. అందరూ అందరూ కూర్చున్నట్లయితే.
సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. మహిళల గురించి టౌన్ ప్రెసిడెంట్ డానియల్ గారు పొగిడారు, మేడం గారు శుభాకాంక్షలు చెప్పారు టౌన్ ప్రె- ప్రెసిడెంట్. కానీ మహిళలు చాలా శక్తివంతులు.
ఆది కాలం నుంచే మహిళలకి శక్తి ఉంది. ఆది కాలం నుంచి సీతాదేవి కాడి నుంచి, పురాణం కాడి నుంచి మహిళలు శక్తివంతులు. వాళ్ళు లేచి భర్తకి ఎన్నట్టు ఉంటారు, అన్నయ్యకి ఉంటారు, తమ్ముడికి ఉంటారు, అందరికీ ఎన్నట్టు ఉండి మహిళ నడిపిస్తారు ముందుకి. మన ఇందిరాగాంధీ గారు ఒక నాటి కాలంలో జార్జ్ బుష్ ప్రపంచ దేశాల్లో మీటింగ్ పెట్టినప్పుడు ఒక మహిళ నన్ను ఏం చేస్తుంది అని పోటీ పడ్డాడు. అప్పుడు మా నాన్న చెప్పేవాడు, మన చిన్నపిల్లలు అప్పుడు మనకు తెలియదు. అప్పుడు ఇందిరాగాంధీ ఇండియా నా చేతిలో ఉంది, నీ నీ అమెరికా నీ చేతిలో ఉందా అని అడిగిందట. అలాంటి మహిళా శక్తి మన మహిళలందరూ గొప్పవాళ్ళు. సరోజినీ నాయుడు కావచ్చు, మన ఇందిరాగాంధీ గారు కావచ్చు, మన పార్టీ కష్టకాలాల్లో ఉన్న ఆదుకున్న సోనియమ్మ కావచ్చు, ఇతర దేశ మహిళ అని కూడా మన వాళ్ళు అన్నారు. అయినా సరే ఆమె ఓపిక బట్టి నా పార్టీ, నేను ఇతర దేశరాలైనా నా భర్తకు సంబంధించిన పార్టీ అని ఆమె నిలబడ్డది మన పార్టీ కోసం. మన కోసం ఇవాళ దాకా ఇవాళ వరకు కష్టపడుతుంది, కొన ప్రాణం దాకా కూడా కష్టపడతా ఉంది సోనియమ్మ. అది మహిళ.
ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా సోదరుల సోదరీమణులకి సోదరులందరికీ కూడాను ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే మొట్టమొదటిగా ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది శ్రామిక పాలనలో జరిగినటువంటి వీరోచిత పోరాటానికి గుర్తుగా వచ్చినటువంటి మహిళలు శ్రమని ఎక్కువగా అందిస్తూ గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ, అట్లాంటి సందర్భంలో జరుగుతున్నటువంటి ఘోరాలని చూసి కార్లా జెక్సిన్ అనేటువంటి మహిళ వీరోచిత పోరాటానికి గుర్తుగా వచ్చినటువంటిదే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం. దీన్ని ప్రపంచం మొత్తంలో కూడా చేసుకుంటూ వచ్చాము. మన దేశంలో కూడా జరుగుతున్నటువంటి సందర్భంలో సరోజినీ నాయుడు గారు మన రాష్ట్రంలో పుట్టినందులకు మనందరం కూడా గర్వించదగినటువంటి విషయం. వారు చిన్నప్పటి నుంచి కూడాను చదువులో చాలా ముందుండేవాళ్ళు. తక్కువ వయసులోనే మెట్రికులేషన్ కంప్లీట్ చేసుకొని అతి చిన్న వయసులో స్కాలర్షిప్ ఫెసిలిటీని ఏర్పాటు చేయించుకొని ఇతర దేశాలలో చదువులు కంప్లీట్ చేసుకొని వచ్చి స్వాతంత్రోద్యమంలో కూడా గాంధీ గారి అడుగుజాడల్లో నడుస్తూ మహిళలు స్వాతంత్రోద్యమంలో ముందుంటేనే సాధ్యమవుతుంది, మహిళలు వస్తేనే స్వాతంత్రం రావటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని గ్రహించి తను రచయిత, అలాగే ఎక్కువ కూడా మాట్లాడేటువంటి వ్యక్తి, వక్త అంటాము. తన యొక్క మాటలతో చైతన్యవంతుల్ని చేసి మహిళలందరినీ కూడా స్వాతంత్రంలో ముందుండే విధంగా తను తీసుకువెళ్ళి స్వాతంత్రం రావటానికి మహిళలు కూడా ఒక కారణంగా మనకి ఎంకరేజ్ గా ఫ్లోరెన్స్ నైటింగేల్ గా గుర్తించడంతో పాటు గాన కోకిలగా కూడా అవార్డు గ్రహించడం జరిగింది. తను స్వాతంత్రం వచ్చిన తర్వాత ముందర పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలోని ఇండియన్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కూడా తను ఉండి మనందరినీ ముందుకు తీసుకెళ్లినటువంటి ఘనత మన భారతదేశంలో మన రాష్ట్రంలో పుట్టినటువంటి వ్యక్తి ద్వారా జరగటం చాలా గర్వించదగినటువంటి విషయము. మొట్టమొదటిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి గవర్నర్ గా తను ఉత్తరప్రదేశ్ లో రెండు సంవత్సరాలు పనిచేయడం కూడా జరిగింది. తన యొక్క బర్త్డే ఫిబ్రవరి పదమూడవ తారీఖు ఏదైతే ఉందో దానిని భారతదేశం గుర్తింపుగా గుర్తించి భారత జాతీయ మహిళా దినోత్సవంగా పెట్టడం జరిగింది. మనందరికీ కూడా ఇది గర్వకారణం, తన యొక్క స్ఫూర్తిదాయకం కూడా. అట్లాగే మహిళ అనగానే అన్నిట్లో చైతన్యవంతుల్ని చేయగలుగుతున్నాం, కానీ చదువుకి వెనకాల పడేస్తున్నాము. చదువు అంటే తెలియదు, ఇంట్లో పని చేయటము అంతవరకే మనము అణిగి మణిగి ఉండటం జరుగుతుంది. విద్యలో ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి సత్సంకల్పంతోని సావిత్రిబాయి పూలే గారు ఆమె కూడాను మన కోసం, మహిళల కోసము బాల చదువులను, బాలికా చదువుల కోసమై తను నిరంతరం కృషి చేసి వారి యొక్క భర్త జ్యోతిబాయి పూలే గారు కూడాను తనకి తోడ్పాటుగా ఉండి విద్యని ముందుకు తీసుకువెళ్ళాలి అనేసి తన యొక్క సొంత ఖర్చులతోని స్కూల్స్ ఏర్పాటు చేసి విద్యా హక్కుని సమానంగా మన యొక్క బాలికలకు కూడా తీసుకురావాలి, మహిళలందరూ కూడా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో తను చాలా వీరోచిత పోరాటం చేయడం జరిగింది. అంతే.
అంటే మనమంట మగవాళ్ళ కంటే చాలా ధైర్యవంతులంట. ఆ ధైర్యం ఎక్కడ ఉపయోగించాలి? అన్నిటి కాడ, కొట్లాడే కాడ, తిట్లాడే కాడ, జుట్టు జుట్టు పట్టుకునే కాడ ఆ ధైర్యం పనికిరాదు. అక్కడ ఉపయోగించకూడదు. మీరు మహిళలు మహారాణులు అంటే మహారాణులు ఎక్కడ చూపించాలి? ఇల్లును పైకి తెచ్చి గెలిపించి భర్తకు నలుగురితో గౌరవ మర్యాదలు, పిల్లలకు గౌరవ మర్యాదలు వచ్చినప్పుడు ఆ తల్లికి మహిళ మహారాణిరా, మంచి మహిళ రా, పాపం చాలా మంచిది అని పద్ధతి కలదనిపించుకున్నా. నీ కుటుంబాన్ని నువ్వు మంచి స్థితిలో పెట్టుకున్నప్పుడే నువ్వు మహిళ మహారాణి అవుతావు. కానీ ఊరికనే నేను మహిళను ఒక్క మాట అంటే పది మాటలు అంటే నాతో పెట్టుకునే కూడదు అని అంటే అది మీ మీకు మీ విలువ పెరగదు. అసలు మీకు ఆ సంగతి తెలియదు. నేను చాలా రోజుల నుంచి చెప్పాలనుకున్నాను.